Good morning to everybody. Very good morning. ఇంతకుముందు క్లాసుల్లో మనం ఏది పెద్ద సంఖ్య, ఏది చిన్న సంఖ్య అనేటువంటిది మనం నేర్చుకున్నాం. In previous class we learnt about the which is the big number, which is the biggest number, which is the smallest number. We learnt in previous class. Today I am going to teach how to write the numbers in words. అక్షరాల్లో ఎలా రాయాలి, సంఖ్యలు ఇచ్చినప్పుడు వాటిని అక్షరాలలో ఎలా రాయాలి అనేటువంటి దాన్ని నేను మీకు నేర్పిస్తాను. My dear Imran, what is this number? Yes, you can identify and you're able to read it, but I have to write in words. This is six hundred and four. Six hundred and four. So ఇది దీన్ని ఎలా రాయాలి? Six hundred six hundred and four, ఆరు వందల నాలుగు, ఆరు వందల నాలుగు, ఇలా అక్షరాల్లో రాయాలి. Six hundred and four. అదేవిధంగా ఇక్కడ ఎనిమిది వందల యాభై ఎనిమిది, ఎనిమిది వందల యాభై ఎనిమిది, eight hundred and fifty eight, eight hundred and fifty eight. So ఇక్కడ ఏమని రాయాలి? Eight hundred eight hundred and fifty eight, eight hundred and fifty eight. You have to write eight hundred and fifty eight, ఎనిమిది వందల యాభై ఎనిమిది. తెలుగు మీడియం వాళ్ళకి ఎనిమిది వందల ఎనిమిది వందల యాభై ఎనిమిది. ఇలా సంఖ్యలు ఇచ్చినప్పుడు వీటిని అక్షరాల్లో రాయాలి. Write the following numbers in words. క్రింది సంఖ్యలను అక్షరాలలో రాయండి. సిక్స్ హండ్రెడ్ అండ్ ఫోర్, ఆరు వందల నాలుగు. సిక్స్ హండ్రెడ్ అండ్ ఫోర్, ఆరు వందల నాలుగు. Eight hundred and fifty eight, eight hundred and fifty eight అక్షరాల్లో రాస్తున్నాం. ఎనిమిది వందల యాభై ఎనిమిది. మీకు మరికొన్ని ఇస్తాను, మీరు ఇంటి దగ్గర రాసుకొని రావాలి. ఇది ఎంతో అక్షరాల్లో రాయండి, ఇదెంతో అక్షరాల్లో రాయండి. అదేవిధంగా ఇదెంతో అక్షరాల్లో రాయండి, అక్షరాలలో రాయాలి. Write the following numbers in words. Write the following numbers in words. Close.